Happy
Happy birthday.
Happy birthday.
Hi friends, good evening, welcome back to Dharma Creations. Dharma ఇదిగోండి, ఈరోజు గీతమ్మ birthday. మా ధరణి అమూల్యమైన షాపింగ్తో అదరగొట్టేసింది. ఒకటి ఉంటే ఒకట్లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు. ఒకటం కాదు, ఎంచినప్పుడు ఏం ఎంచుతావు?
ఇది మళ్ళీ లోపల హ్యాపీ birthday వాళ్ళ తీసి
వాడికి అడగాలి, వెంటనే చెప్పాలి.
ఈయనండి
ఇప్పుడు ఏదో పారిసి మాయ చేస్తారు, నా మీద ఆడిపోతుంటారు.
హాయ్. మళ్ళీ నమ్మ చూసారు ఎలాగుంది, ఎంత బుద్ధో. వాళ్ళ అమ్మలా కాదు, వాళ్ళ అక్కలా కాదు. ఇంకా మేడం గారు ఇంక రెడీ అవ్వలేదు. ఓయ్
ఇదేసుకుంటే కదమ్మా డ్రెస్ మీద కదా బాగోదు.
చెప్పమ్మ మళ్ళీ అమ్మా. ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసాం. వా బాగుందా?
అమ్మ పువ్వులు ఉన్నాయా నువ్వు? తేడా పువ్వులు మర్చిపోయాను.
గీతమ్మ అప్పుడే ఊదేస్తున్నావా? Happy birthday.
అమ్మా ఉన్నాయి ఫ్రిడ్జ్ లో పువ్వులు.
ఇటు నిల్చోవాలి.
Happy birthday.
Happy birthday to you Geethamma. Happy birthday.
చిన్న బొట్టు పెట్టేస్తారు.
ఎప్పుడు పెట్టారు?
మళ్ళీ
ఇంకెట్టలేదు.
వద్దులే బొట్టు చాలులే.
Happy birthday.
బావగారు
అమ్మమ్మకి ఇచ్చా ఫస్ట్.
మరి రోజు చాక్లెట్
ఇది కేక్ ఎగ్
ఈరోజు ఎగ్ సాటర్డే కదా, ఎగ్లెస్ కేక్.
Happy birthday. Okay, ఈ ఫ్లేవర్కి ఎగ్ ఉండదండి.
మిగతా అన్నిటికీ ఎగ్ ఉంటుందని చెప్పేసి ఇదే కిషోర్ అనేది పిలిచి
ఇది ఏం చేస్తారు?
Thank you.
Thank you.
ఇప్పుడు క్యూట్ మాట్లాడుతుంది.
కేకు వచ్చిన చుట్టాలకు పంచడం మానేసి తన తిట్టడం చూసారా, పక్కన వాళ్ళ వాళ్ళ తమ్ముడు సాయం చేసుకుంటూ. ఇదిగోండి, మళ్ళీ నా వీడియోలో తీయమనేసి నీ వీడియోలో తీసుకుంటాను చూడండి అని అంటుంది. చూసారా నాకుండే దీన్ని ఫాలోయింగ్ ఇలాగేదే.
బాగుంది బాగా.
మళ్ళీ మీ అమ్మ నీకు కేక్ పెట్టుకొని తినేస్తుందా?
అది పారేసింది. ఇదే బాగుంటది.
బిర్యానీ బాగుంది.
ధరణి మండి
మండి ఈరోజు ఏంటి మండి ఏం లేదు, వెజ్ కదా, మనం ఏంటి తినలేము కానీ.
ఏ పర్లేదు, ఏమైపోయింది?
అమ్మో శనివారం మహాపాపం.
వాళ్ళు వాళ్ళు తింటారు, మంద మనం.
అమ్మో నేను తిన్న శనివారం
లేకపోతే మీ అత్తయ్య మేము ఆయి ఉన్నారనా
శనివారం అలవాటు లేదు బావగారు, మొహమాట లేదు.
అలవాటు చేసేస్తాను నీకేం, నేను ఉన్నాను కదా.
శనివారం వద్దు నేను తిన్నా.
వాళ్ళిద్దరు తన్నుకుంటారు బాబు ఆర్డర్కి.
అది ఎప్పుడు అలాగే.
అదే నాన్ వెజ్ అయ్యి ఉంటే ఇప్పటికి దందని ఆర్డర్ ఇచ్చిద్దామా?
ఏంటి
అది అది బాగుంటుంది. నేను పోటీ పోటీ వీడియోలు తీస్తాను.
మా పొలకాయలు
చూసారు ఇక్కడ మా ధరణి నేను వద్ద వాటర్లు వేసుకుంటున్నాము.
తిండికి మా ఇద్దరం ఎవరు ఉంటారని అంటే మా బావగారు నేనే.
గార్లిక్ నాన్ నేను ఒకటి ఆర్డర్ ఇస్తే మొక్క తనకోటి నాకోటి అంటే బటర్ నాన్ తనకో మొక్క నాకో మొక్క.
యాక్చువల్ గా వైజాగ్ లో లేనండి నేను, మా బావగారు కానీ. అయితే నేను కనుక వైజాగ్ లో ఉంటే పిల్లలు మా ఆయన పంపించేసి బావగారు నేను కలిపి రెస్టారెంట్కి వెళ్ళిపోతాం అనమాట తినడానికి.
ఎంత
అక్కడే నాన్ వెజ్.
శనివారం తిన పుట్టప్పుడు వెళ్తాం
పోనీ ఏదో ఒక రోజు నువ్వు వేగంగా మీ ఆయన చేసి ప్రమోషన్ తెచ్చి వచ్చి ఒకటి ఇంకెందుకు తీసుకోరా.
వద్దండి వైజాగ్ తీసు వద్దండి వైజాగ్.
అలాగైతే నీకు వైజాగ్లో ఉండే రెస్టారెంట్లన్నీ చూపించేస్తాను ఇంకా
అలాగే వెళ్ళిపోదాం మన ఇద్దరం మంచి షార్ట్ వీడియోస్, లాంగ్
సగం ఎండిసింది ఇప్పుడు.
దర్జాగా.
వీడియోలు అన్ని తీసుకోవచ్చు.
ఇంకా నీకు కెమెరామ్యాన్ కూడా అక్కర్లే, నేనే తీసేస్తున్నాను. కొరియోగ్రఫీ అన్ని నేనే చెప్తున్నాను.
చిన్న కత్తి.